Welcome to RRR news.
ప్రభుత్వ పనుల కోసం ఇసుకను తరలించడం ద్వారా భూగర్భ జలాలు అడుగంటిపోయి బోరు బావుల్లో నీరు లేక పంటలు ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించి ఇసుక తరలింపును వెంటనే అరికట్టాలని రైతులు కోరుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలో కురుమూర్తి గ్రామ శివార్లోని ఊకచెట్టు వాగులో ప్రభుత్వ పనుల పేరిట ఇసుక తరలించడాన్ని రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఊక చెట్టు వాగుపై చాలా మంది రైతులు ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. సాగునీటిని తాగటానికి ఆధారంగా ఈ వాగేనని, సంవత్సరానికి రెండు పంటలు పండిస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి రైతులకు ఇసుక తరలిస్తే భూగర్భ జలాలు అడుగంటి వ్యవసాయ బోర్లు ఎండిపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇసుక తరలింపును ఆపాలని కోరుతూ ఎంఆర్ఓకి వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో వెంకటేశ్వర్ రెడ్డి, గోపాల్, కురుమన్న, తిరుపతయ్య గౌడ్, రాము, నరేందర్, భాస్కర్ గౌడ్, తిరుపతి, వెంకటన్న తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
స్వామి యాదవ్, కురుమూర్తి గ్రామము, చిన్న చింతకుంట మండలం, మహబూబ్ నగర్ జిల్లా. మా గ్రామంలో 2 సంవత్సరాల క్రితం, అంటే 3 సంవత్సరాలు దాదాపు, అప్పుడు టెండర్ అయ్యిందని, అప్పుడు కూడా టీఎంసీ వాళ్ళు వచ్చి టెండర్ వేసినాము అని ఇసుక తీయనీకి వస్తే రైతులు ఆపనీకపోవడం జరిగింది. వాళ్ళ ఒక 13 మంది మీద కూడా కేసు నమోదైంది. కాబట్టి అప్పుడు కేసు అయినాక వాళ్ళ వెంకటేశ్వర రెడ్డి దగ్గరికి మా గ్రామస్తుల రైతులందరూ కలిసి వెళ్తే ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే అక్కడికి వెళ్ళి మా టెండర్ని రద్దు చేసి, తొందరగా మీరు అక్కడికి వెళ్ళి జేసీబీని తీసుకొని వెళ్ళండి, లేకపోతే బాగుండదని చెప్పడం వలన ఆ రోజు వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఆ పోరాటంలో దయాకర్ రెడ్డి ముఖ్య పాత్ర పోషించిండు. అప్పుడు పవన్ కుమార్ రెడ్డి కానీ మన జిఎంఆర్ కూడా ఆ రోజు స్పందించిండ్రు, ఇసుక తీసేది లేదని. మళ్ళీ ఇప్పుడు ఎందుకు మన జిఎంఆర్ గారు, మన ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు ఈ టెండర్ రద్దు చేపిస్తలేడు అని రైతులకు ఒక అనుమానం ఉంది. కాబట్టి తొందర మన ఈ ఎమ్మెల్యే గారు, ఆ ఎమ్మెల్యేతో ఈ ఎమ్మెల్యే కూడా అంతే. కాబట్టి తొందరగా ఎమ్మెల్యే గారు స్పందించి మా గ్రామంపై ప్రేమ దయ ఉంచి టెండర్ని రద్దు చేయాలని మా కురుమూర్తి గ్రామం తరపున, రైతుల తరపున కోరుతున్నాం.
కురుమూర్తి గ్రామం, చిన్న చింతకుంట మండలం, మామ్నార్ జిల్లా. మా గ్రామంలో ఉన్నటువంటి ఇసుక టెండర్ మైనింగ్ వాళ్ళు లాస్ట్ గత ప్రభుత్వంలో కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మైనింగ్ వాళ్ళు మా గ్రామాన్ని ఇసుక టెండర్ వేసి దాన్ని తరలించాలనే ఉద్దేశంతోన ప్రయత్నం చేసిండ్రు. అయితే మేము గ్రామస్తులు అందరం, రైతులందరం కలిసి మన స్థానిక ఎమ్మెల్యే అప్పుడు ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అప్పుడు ఆయన దగ్గరికి రైతులందరూ పోగానే మాకు ఇక్కడ బతుకుదెరువు కోసము తాగడానికి నీళ్లు లేవు, మాకు ఈ ఇసుక తీయడం వల్ల రైతులు మేము పంటలు పండించుకోలేకపోతాము, రైతులు బోర్లు మొత్తం అక్కడనే ఉన్నాయి, మా వాగులనే మాకు దిక్కు దివానా కాబట్టి మాకు ఇసుకని రద్దు టెండర్ని వెంటనే రద్దు చేయండి అని చెప్పగానే ఎమ్మెల్యే గారు, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్పందించి రైతుల బాధ మొరవిని ఆ టెండర్ని రద్దు చేసిండు. కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వం రద్దు చేసిన విధంగానే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మళ్ళీ కొత్తగా ఇసుకని టెండర్ వేసి మా గ్రామం నుంచి తరలించాలని ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్తున్నాం మా గ్రామం తరపున. మా గ్రామంలో తాగడానికి కూడా నీళ్లు లేకుంటాయి సార్. మాకు గ్రామం రైతులు కూడా ఎంతోమంది ఒక దాదాపు 500-600 ఎకరాలు ఆ వాగు కిందనే పంటలు పండించుకొని బతుకుతున్నారు. మా జీవనాధారం అదే. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు దానిపైన దృష్టి పెట్టుకొని మా గ్రామాన్ని ఇసుక టెండర్ని రద్దు చేపించగలరని చెప్పి కోరుతున్నాం.